Welcome to naatuvaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు అవాంఛిత రోమాలతో బాధపడుతూ ఉంటారు. అది పెదాల పైన కానివ్వండి, లేదంటే గదమ కింద కానివ్వండి, గడ్డంలాగా, మీసాల మోడల్గా, అంతేకాకుండా ఇంకా కొన్ని గుప్త ప్లేసులలో అంటే ప్రదేశాలలో, అంటే స్టమక్ కింద, సో ఇలా అవాంఛిత రోమాలతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇలాంటి రోమాల్ని శాశ్వతంగా నివారించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని ఔషధాలు ఉన్నాయి. చాలామంది హనీ ఫ్రెంచ్ అని కానివ్వండి, వీట్ అని కానివ్వండి, ఇలా చాలా రకాలు వాడుతూ ఉంటారు. అవి వచ్చినా కొద్ది మళ్ళీ తీయడం, పెట్టడం, మళ్ళీ తీయడం, అప్లై చేయడం, ఇలా వీరు రోజులో నెలలో ఒక రెండు మూడు సార్లు ఇదే ప్రాసెస్లో ఉంటూ ఉంటారు. అయితే ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే మీకు ఎక్కడికి వెళ్ళకుండా, ఏ బ్యూటీ పార్లర్లకు వెళ్ళకుండా, ఎక్కడ ట్రీట్మెంట్ లేకుండా మీరే ఇంటి వద్దనే ఉండి మీ అవాంఛిత రోమాలను మీరే శాశ్వతంగా నివారించుకోవచ్చు. అది ఎలాగనేది తెలుసుకుందాం. చేదు బీరకాయ, చాలా మందికి చేదు బీర గురించి తెలియకపోవచ్చు, మామూలుగా కూర బీర గురించి తెలుస్తుంది. చేదు బీర ఇలా కొద్దిగా గుండ్రంగా వస్తుంది, మామూలు కూర బీరలు అయితే కనుక కొద్దిగా పొడుగ్గా వస్తాయి. అయితే ఈ చేదు బీర అనేది ఈ సహజంగా కొంచెం ప్రయత్నిస్తే కనుక మనము సంపాదించవచ్చును. బీర చేన్లలో ఎక్కువగా కనబడుతుంటుంది. అన్ని కొన్ని బీర మంచిగా వస్తాయి, దాంతోపాటు కొన్ని చేదు బీర కూడా కాస్తూ ఉంటాయి. ఇలా ఈ కాసిన ఈ చేదు బీరను తీసుకొని వచ్చి అందులో ఉన్న గింజల్ని తీసి గింజల్ని ఎండబెట్టాలి. ఓకేనా? ఇలా ఉంటాయి గింజల్ని, ఆ గింజల్ని ఎండబెట్టాలి. గింజల్ని ఎండబెట్టిన తర్వాత కొన్ని గింజల్ని తీసుకొని ఒక యాభై నుంచి వంద గ్రాముల గింజల్ని తీసుకొని దాన్ని నువ్వుల నూనెలో వేసి బాగా వేడి చేయాలి. ఇలా నిదానంగా సిమ్లో పెట్టి దాన్ని బాగా వేడి చేసినట్లయితే ఆ బీర యొక్క లక్షణాలన్నీ నెయ్యి ఈ నూనెకి ఇంకిపోతుంది. ఇది నువ్వుల నూనె మనకు మార్కెట్లో సీసేమ్ ఆయిల్ అని కూడా లభిస్తూ ఉంటుంది. తర్వాత ఇలా అయిన తర్వాత మిగిలిన అంటే అంతా మరిగిన తర్వాత చాలాసేపు అయిన తర్వాత ఈ నూనెను మాత్రమే భద్రపరచుకొని గింజల్ని తీసి పారేయవచ్చును. అయితే ఈ నూనెతోటి ఎలా వాడాలి అని అంటే, మీకు ఎక్కడైతే అధిక రోమాలు ఎక్కువగా, అవాంఛిత రోమాలు ఎక్కువగా కనబడుతుందో అక్కడ ముందుగా వాటిని తీసివేయాలి. ఏ విధంగా అయినా అంటే షేవింగ్ ద్వారా కానివ్వండి, ఇంకేదైనా క్రీమ్స్ ద్వారా కానీ మీరు తీసివేసుకోవచ్చు. తీసివేసిన తర్వాత ఈ నూనెను మీరు రోజు మర్దన చేస్తూ ఉండాలి ఆ ప్రదేశాల్లో. ఓకేనా? అది గుప్త ప్రదేశాల్లో కావచ్చు, మీకు ఇష్టమైన ప్రదేశాలలో కావచ్చు. ఓకేనా? సో మీకు ఎక్కడ అవాంఛిత రోమాలు కావాలి, వద్దు సారీ వద్దు అని అనుకుంటారో అప్పుడు వీటిని మనము అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ముందు చేసే ముందు మాత్రం అక్కడ షేవ్ చేయాల్సి ఉంటుంది. అలా షేవ్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ ప్రతిసారి కనుక ప్రతిరోజు అక్కడ ఎక్కువగా రబ్ చేస్తూ ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అతి తక్కువ కాలంలోనే పూర్తిగా అవాంఛిత రోమాలు అనేటివి మొలవకుండా అయిపోవడమే కాకుండా ఆ ప్రదేశంలో స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతూ ఉంటుంది. ఓకే, సో నేను చెప్పిన అన్ని మీకు అర్థమైంది అనుకుంటాను. స్త్రీలు ఏ ప్రదేశాల్లో అయినా సరే దీన్ని నిర్మోహమాటంగా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే వాడుకోవడానికి ముందు మాత్రం షేవ్ చేసుకోవాలి. కొన్ని రోజులకు కొద్దిగా మొలిచాయనుకోండి, మళ్ళీ అక్కడ మళ్ళీ షేవ్ చేసి మళ్ళీ అప్లై చేయండి. ఇలా చేస్తూ ఉంటే అది త్వరలోనే మీకు అవాంఛిత రోమాలు రోమాలు మీసాల మాదిరి కానీ గడ్డంలా కానీ ఎక్కువగా వచ్చిన చోట ఇలా అప్లై చేస్తూ ఉంటే మీకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేకుండానే పూర్తిగా అవాంఛిత రోమాలు అనేవి నిర్మూలించవచ్చును. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.